అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు? అందరూ బాగున్నారు. నేను మా మమ్మీ ఉండాలి. ఈరోజు కర్రీ వచ్చేసి చెప్తా, ఫస్ట్ ఏం కావాలో చెప్తాను. ఇవి బీనీస్ గింజలు నైట్ నానబెట్టుకొని ఇవి ఉడకబెట్టుకోవాలి. నెక్స్ట్ పండుమిర్చి, కారం, టమాటా, ఆనియను, కరివేపాకు, ధనియాల పొడి, పసుపు, టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. బీరకాయ,
బీనీస్ గింజలు ఉడకబెట్టుకున్న చారు కట్టు.
ఇవి బీనీస్ గింజలు ఉడకబెట్టుకున్న చారు కట్టు. ఇప్పుడు స్టవ్ అంటించి బాండలి పెట్టుకున్నాం. దీంట్లో నూనె వేయాలి. ఇందులో నూనె వేసాము. నూనె హీట్ అవ్వాలి. ఇందులో ఆవాలు, జీలకర్ర, మెంతులు ఇవి చిటపట చిటపట అనాలి. ఇప్పుడు మనం ఆనియను, కరివేపాకు వేసాము. ఇప్పుడు టమాటాలు వేసాము. ఇవి బాగా మగ్గాలి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా ఉప్పు వేసాము. ఇందులో పసుపు వేసాము. ఇప్పుడు కలపాలి. ఇప్పుడు బీరకాయలు వేసాము. వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కాసేపు మూత పెట్ట ఇందులో పండుమిర్చి కారం వేసాము. ఇది కూడా బాగా కలిపి మూత పెట్టుకోవాలి. ఇవన్నీ పచ్చివాసన అంతా పోయి బాగా మగ్గాలి. అప్పుడే వేరే ప్రాసెస్ చేస్తే టేస్టీ మంచిగా వస్తుంది. ఇప్పుడు మనం అవి ఉడకబెట్టుకున్న గింజల కట్టాచారుని అందులో వేసేసుకున్నాము. ఇప్పుడు కలుపుకోవాలి. ఇప్పుడు పండుమిర్చి వాటర్ కూడా అందులో వేసేసాము. ఇప్పుడు మనం బీనీస్ గింజలు బీనీస్ గింజలు వేసేసాము. కలుపుకోవాలి. కలిపి కలిపి మూతెట్టుకోవాలి. ఇప్పుడు మనం దీంట్లో ధనియా పొడి వేసి కలుపుకోవాలి.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఎంతో టేస్టీ టేస్టీ బీనీస్ కా గింజలు బీరకాయ కర్రీ చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో పెట్టండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, బెల్ కొట్టండి, like and share, subscribe share చేసుకోండి. ఓకే, ఎంతో టేస్టీ టేస్టీ బీనీస్కాయ బీరకాయ బీనీస్ గింజలు బీరకాయ కర్రీ సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, చూడండి ఫ్రెండ్స్. మరో టేస్టీ వంటతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సైనింగ్ ఆఫ్, బాయ్ బాయ్.